క్యాప్సికంతో మసాలా గ్రేవీ curry ఒకసారి ఇలా చేస్తే మళ్ళీ మళ్ళీ మీరే చేస్తారండి, అంత రుచిగా ఉంటుంది ఈ capsicum masala gravy curry. మరి ఈ curry వచ్చేసి చపాతీ, పూరీతో పాటు వెజ్ బిర్యానీ, జీరా రైస్లో కూడా చాలా బాగుంటుంది. క్యాప్సికంతో curry ఎప్పుడూ చేసేలాగా కాకుండా ఒకసారి ఇలా చేసి చూడండి, తప్పకుండా మీ ఇంటిల్లపాదికి ఫేవరెట్ అయిపోతుంది. మరి ఈ curry ఎలా చేయాలో చూద్దాం. Welcome to Vantalammi, నేను మోనిక. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక గిన్నెలోకి ఒక పావు స్పూన్ పసుపు, 1.5 స్పూన్ల కారం, ఒక అర స్పూన్ వరకు కాశ్మీరీ చిల్లీ పౌడర్ను వేసుకోండి. ఒక స్పూన్ ఉప్పును కూడా తీసుకోండి. ఉప్పు మీ రుచికి తగినట్లుగా వేసుకోండి. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా కసూరి మేతిని వేసుకోండి. 3 లేదా 4 స్పూన్లు తాజా పెరుగును తీసుకుని కొద్దిగా నీళ్లు వేసి ఇలా చిక్కగా చేసుకుని ఈ ఉప్పు కారంలోకి పెరుగును వేసేసుకోండి. ఈ మొత్తాన్ని కలిసేలాగా కలుపుకోండి. కారం, ఉప్పు మీ రుచికి తగినట్లుగా మీరు వేసుకోండి. అలాగే కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేయటం వలన కూరకు మంచి రంగు వస్తుంది. మీకు ఈ కాశ్మీరీ చిల్లీ పౌడర్ అందుబాటులో లేకపోతే మీరు రోజు వాడుకునే కారంని ఇంకాస్త పెంచి వేసుకుంటే సరిపోతుంది. కూరలోకి మీరు ఉప్పు కారం ఎంత వేయాలనుకుంటున్నారో అంతా ఇలా ముందే కలిపి పెట్టుకోండి. తర్వాత 2 capsicum తీసుకుని వీటిల్ని లోపలున్న గింజలు లేకుండా తీసేసి కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ నూనె వేసుకుని నూనె వేడెక్కిన తర్వాత మనం ముందుగానే ముక్కలుగా చేసి పెట్టుకున్న క్యాప్సికంను వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా capsicum ముక్కలు ఇంత పెద్దగా చేసుకోండి. తర్వాత వీటిని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. వీటిని మరీ ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదండి. ఇలా కొద్దిగా రంగు మారేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన capsicum ముక్కలను ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. capsicum వేయించుకున్న ఇదే ప్యాన్లోకి మరొక 2 స్పూన్ల నూనెను వేసుకోండి. ఈ నూనెలోకి ఒక 2-3 లవంగాలు, ఒక అరంగుళం ముక్క దాల్చిన చెక్కను వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని 2 లేదా 3 ఉల్లిపాయల సన్నటి తరుగును వేసుకోండి. ఉల్లిపాయలు వచ్చి మనకు కొద్దిగా రంగు మారితే సరిపోతుందండి, మరీ ఎక్కువగా వేయించుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇలా ఉల్లిపాయలు కొద్దిగా రంగు మారిన తర్వాత దీనిలోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రంగు మారాల్సిన అవసరం లేదండి, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా వేగిన తర్వాత దీనిలోకి ఒక స్పూన్ శనగపిండిని వేసుకోండి. శనగపిండి వేసిన తర్వాత ఒక 10 నుండి 15 సెకండ్ల పాటు వేయించుకుంటే సరిపోతుందండి. అంతకన్నా ఎక్కువ వేయిస్తే శనగపిండి మాడిపోయి కూర రుచి మారిపోతుంది. ఇలా శనగపిండి వేయటం వలన కూరకు చిక్కదనం వస్తుంది. ఇలా శనగపిండి వేగి నూనె ఇలా నురగలుగా వచ్చేటప్పుడు దీనిలోకి 3 టొమాటోల పేస్ట్ను వేసుకోవాలి. ఈ టొమాటో పేస్ట్ కూడా ఈ ఉల్లిపాయల్లో మొత్తం కలిసేలాగా కలుపుకుని మూత పెట్టేసి సన్నని మంట మీద నూనె పైకి తేలేంత వరకు కూడా మగ్గనివ్వండి. మనకు టొమాటోలు వేసుకుంటున్నాం కాబట్టి పెరుగును తాజా పెరుగును తీసుకోవాలి. మీరు కాస్త పుల్లటి పెరుగు తీసుకున్నట్లయితే టొమాటోలో ఉన్న పులుపు పెరుగులో ఉన్న పులుపు కలిసి కూర పుల్లగా అయిపోతుంది. అందుకనే తాజా పెరుగును తీసుకోవాలి. ఇలా నూనె పైకి తేలిన తర్వాత మూత తీసి ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకుని మనం ముందుగానే వేయించి పెట్టుకున్నాం కదా capsicum ముక్కలు, దీనిలోకి వేసేసుకోవాలి. ఈ capsicum ముక్కలు కూడా ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఇవేమీ మగ్గాల్సిన అవసరం లేదు. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగానే ఉప్పు, కారం, పసుపు వేసి పెరుగుతో కలిపి పెట్టుకున్నాం కదా, ఈ పెరుగు మిశ్రమాన్ని మొత్తంగా దీనిలోకి వేసుకోండి. వేసుకున్న ఈ మిశ్రమం మొత్తం కూడా capsicum ముక్కలకు బాగా పట్టేలాగా ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక అర గ్లాసు నీళ్లు వేసి మొత్తం కలిసేలాగా కలుపుకోండి. అలాగే ఒక పావు స్పూను గరం మసాలాను కూడా వేసుకోండి. ఇలా వేసి ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకుని మూత పెట్టేసి సన్నని మంట మీద నిదానంగా నూనె పైకి తేలేంత వరకు మగ్గించుకోండి. మనం capsicum ను ముందుగానే వేయించి తీసుకున్నాం కాబట్టి వేసుకున్న అర గ్లాసు నీళ్లతోనే ఇది పూర్తిగా మగ్గిపోతుంది. నీళ్లు మనం తక్కువగానే వేసుకుంటున్నాం కాబట్టి 1 లేదా 2 నిమిషాల్లోనే నూనె పైకి తేలి మనకు కూర రెడీ అయిపోతుందండి. అప్పటి వరకు కూడా మీరు కలపాల్సిన అవసరం లేదు. మూత పెట్టేసి అలా వదిలేస్తే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా నూనె పైకి తేలేంత వరకు కూడా వండుకోండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే capsicum masala gravy curry మనకు రెడీ అయిపోతుంది. ఈ curry చేసుకోవటానికి మనకు ఎక్కువ సమయం కూడా పట్టదు. ఒక 15 నుండి 20 నిమిషాల్లోపే మనకు ఈ curry రెడీ అయిపోతుంది. ఈ capsicum మసాలా గ్రేవీ వచ్చేసి మనకు చపాతీతో పాటు పూరి, వెజ్ బిర్యానీ ఇంకా జీరా రైస్లో కూడా చాలా బాగుంటుంది. మరి ఈ capsicum masala gravy recipe మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.